ఉంది. దేవుని వాక్యంలో కూడా మనం మనం చూసినట్లయితే తమ దృష్టికి తామే జ్ఞానులమని తలంచేవారు కొంతమంది, తమ దృష్టికి తామే నీతిమంతులమని తలంచేవారు మరి కొంతమంది. The rich pool, గొప్ప వ్యక్తి, తినుము త్రాగుము సుఖించుమని తనతో తాను చెప్పుకున్న వ్యక్తి ఏమనుకున్నాడంటే, నన్ను మించిన జ్ఞానవంతులు ఇంకెవరూ లేరు, నా భవిష్యత్తు కొరకు అన్నీ కూడబెట్టేసుకున్నాను కదా, my future is very secure, నా భవిష్యత్తు చాలా సెక్యూర్గా ఉంది అని తనలో తాను అనుకుంటా ఉంటే దేవుడు అతన్ని పిలిచిన మాట, పిలుపు ఏంటంటే, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము పోతే నువ్వు సంపాదించింది కూడబెట్టింది ఎవరి పాలవుతుంది? మానవ జీవితానికి గ్యారంటీ లేదు. మనం కొన్నిసార్లు చాలా జ్ఞానవంతులం, ఎంత అద్భుతమైన ఆలోచనలు, ఎంత అద్భుతమైన తలంపులు తలస్తా ఉన్నానంటే ఈ బ్రెయిన్ ఆగిపోవడానికి క్షణం పట్టదండి. ఈ ప్రపంచంలో జ్ఞానవంతులు ఎన్నో పరిశోధనలు చేసిన వాళ్ళ బ్రెయిన్లు ఆగిపోలేదా? వారి దేహాలు బలహీనమైపోయి భూమి, దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదని ఒక పాట రాశారండి. చాలా ప్రాంతాలు నేను వెళ్తా ఉన్నప్పుడు యూత్ నాతో అంటుంటారు, ఆ పాట పాడండి అక్క, మాకు చాలా ఇష్టం అది. అందులో ఒక మాట ఉంటుంది, నెత్తుటి చారలను లిఖించిన రాజులు ఆ నెత్తురులోనే ప్రాణాలు విడిచిపోయారు. అధికార దాహంతో మదమెక్కిన వీరులు వారు కూడా సమాధి గోతుల్లోకి వెళ్ళిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. జ్ఞానవంతులు ఎవరు? వారి జ్ఞానం శాశ్వతము కాదు. కొన్నిసార్లు అత్యంత జ్ఞానవంతులు దేవుని దృష్టిలో దేవుని జ్ఞానం లేకపోతే అత్యంత అవివేకులుగా కూడా మారిపోయారు. లూకాసు వార్తలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తమ దృష్టిలో తామే నీతిమంతులమని తలంచుకునే వారికి బుద్ధి చెప్పడానికి, పాఠం నేర్పించడానికి పరిసయ్యుడు సుంకరి యొక్క ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదివినట్లయితే అక్కడ గమనించగలం చూడండి. తామే నీతిమంతులమని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు ప్రవేశిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలోనికి అతను అనుకున్నాడు, నేనెంత నీతిమంతు, నేనెంత భక్తిపరుడను, నా ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తాడు. ఇద్దరూ ప్రార్థన చేశారు, ఇద్దరూ దేవుని సన్నిధానానికి వచ్చారు. కానీ తన దృష్టిలో తాను నీతిమంతుడైన వ్యక్తి దేవుని దృష్టిలో he was not justified. అక్కడ మనం చూసినట్లయితే పద్నాలుగు వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. మన దృష్టిలో మనం ఎలా ఉన్నామో కాదండి, that doesn't count, అసలు అది లెక్కలోకే రాదు. దేవుని దృష్టిలో ఎలా ఉన్నామో అది వస్తుంది లెక్కలోకి. ఇంకొక మాట కూడా చెప్తాను, మన దృష్టిలో మనం ఎలా ఉన్నామో లెక్కలోకి రాదు, మనుషుల దృష్టిలో మనం ఎలా ఉన్నామో కూడా లెక్కలోకి రాదు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నామో అది వస్తుంది లెక్కలోకి. What counts is How we are in the sight of God, what we are in the sight of God. దేవా, నీ దృష్టిలో ఎలా ఉన్నానా అది చెప్పయ్యా నాకు. నీ దృష్టిలో నేను సరిగ్గా బ్రతికే కృప నాకు ఇవ్వు. నీ దృష్టిలో నేను నిజమైన భక్తి చేయాలి. నీ దృష్టిలో నేను యథార్థంగా ఉండాలి. ఒకవేళ మనుషులు తృణీకరించినా పర్వాలా, ఒకవేళ మనుషులు నీకు అసలు భక్తి లేదు అన్నా పర్వాలేదు, వాళ్ళకి అలా అనిపించినా, ఒకవేళ మనుషులు వెర్రివారు అన్నా పర్వాలేదు, నీ దృష్టిలో నేను యథార్థంగా నమ్మకంగా దైవికమైన జ్ఞానంతో సాగితే నాకు అది చాలు. తామే నీతిమంతులమని తలంచుకుంటూ దేవుని చేత తృణీకరించబడిన సుం పరిసయ్యుడు గూర్చి యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానంలో చెప్పి, do not think that you are justified. నీ దృష్టిలో నువ్వు నీతిమంతుడు అని అనుకుంటే నీతిమంతుడవు అయిపోవు. దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడడం చాలా చాలా ప్రాముఖ్యము. ఇప్పుడు దావీదు తన జీవితంలో మనం గమనించినట్లయితే, after he made a mistake, దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడో అలా చూశాడండి తన్ను తాను. నా దృష్టిలో అయితే నేను చేసింది పెద్ద తప్పు కాదు, నా దృష్టిలో అయితే నేను తలంచిన తలంపు పెద్ద అజ్ఞానపు తలంపు కాదు. Of course it is a foolish decision, but it is not a very foolish decision. English బైబిల్లో మనం చూసినట్లయితే very foolish thing, I have done a very foolish thing అని రాసింది. మన గురించి మనం అంతలా చెప్పుకుంటామండి, అంతలాగా మనం మనల్ని మనం చూసుకోవడానికి ఇష్టపడతామా? ఇంత అవివేకపు పని, ఇంత తెలివి తక్కువ పని నేను చేశాను అని మనం రియలైజ్ అవుతామా? దావీదు రియలైజ్ అయ్యాడు, ఇంత అవివేకపు పని నేను ఎంతో అవివేకినయ్యాను అని దావీదు గుర్తించిన తరువాత ఇప్పుడు దేవుని సన్నిధిలో దావీదు మనవి చేసుకుంటున్నాడు. పదో వచనం రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము, యెహోవా కరుణయుంచి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యెహోవాతో మనవి చేయగా, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. రియలైజ్ అయ్యానయ్యా, తప్పు తెలుసుకున్నానయ్యా, వెంటనే నీ దగ్గరికి. చాలాసార్లు దేవుని దృష్టిలో ఆయనకి ఇష్టం లేని చేసిన తర్వాత ఆ గిల్టీ కాన్షియన్స్తో we keep on you know going from one place to another. ఇల్లంతా తిరుగుతాం, మనసు బాగాలేదు, మనసు బాగాలేదు, మనసు బాగాలేదు. లేకపోతే ఎవరికో ఫోన్ చేసి మనసు అసలు బాగాలేదు, ఇలా చేశాను, మనసు అసలు బాగాలేదు, మనసు అసలు బాగాలేదు. మనసు అసలు బాగాలేకపోతే తప్పు చేశామని తెలుసుకుంటే ఏం చేయాలి? దావీదు చేసిందే చేయాలి. దావీదు దేవుని సన్నిధిలో మనవి చేసుకున్నాడంట, నీకు విరోధంగా అయ్యా నేను పాపం చేసింది కాబట్టి నీ దగ్గరే వచ్చి చెప్పుకుంటా. మనసు బాగాలేదని ఇల్లంతా తిరగడం కాదు, మనసు బాగాలేదని ఒక కామెడీ షో పెట్టుకొని చూడడం కాదు, మనసు బాగాలేదని ఒక బీచ్కి వెళ్ళి వచ్చేయడం కాదు, మనసు బాగాలేదని మనకి నచ్చిన వాళ్ళందరితో ఫోన్ చేసి చెప్పుకుంటే మనసు బాగుపడదు. దేవుని సన్నిధిలో వచ్చి మనవి చేసుకోవాలి. దావీదు అదే చేశాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత గాదు అనే దీర్ఘదర్శిని దా దేవుడు దావీదు యొద్దకు పంపించి, దేవుడు దావీదుకి త్రీ చాయిసెస్ ఇచ్చారండి.
దావీదు నువ్వు చేసింది అయితే తప్పు, దానికి నేను పనిష్మెంట్ ఇస్తాను, మూడు విధాలుగా పనిష్ చేస్తాను, ఈ మూడిట్లో నువ్వు ఏది ఎంచుకుంటావో దాని ప్రకారం నేను పనిష్ చేస్తాను అని దేవుడు మాట్లాడిన తర్వాత, అవన్నీ చదవడానికి సమయం లేదు కానీ ఇప్పుడు దావీదు చెప్పిన మాట పద్నాలుగు వచనం, అందుకు దావీదు నాకేమీయూ తోచుకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బహువాత్సల్యత గలవాడు గనుక మనుష్యుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదము గాక అని గాదుతో పొరపాటు చేసిన తర్వాత, శిక్ష రాబోతుంది అని గుర్తించిన తర్వాత దేవుని చేతుల్లో నుండి పారిపోలేదు దావీదు. పోలీసుల దగ్గర నుండి దొంగ దా దాక్కోవడానికి పరిగెట్టినట్టు ఎవరికి కనబడకుండా తప్పు చేసిన వాళ్ళు చూడండి పారిపోతూ ఉంటారు, పారిపోతూ ఉంటారు, పారిపోతూ ఉంటారు, దొరకకుండా, దొరికేదాకా కష్టపడతారు, దొరికేదాకా ప్రయత్నం చేస్తారు. దేవుని దృష్టికి పాపం చేసిన దావీదు పారిపోలేదు, దేవుని చేతిలోనే పడతా, ఆయన చేతికే సరెండర్ అయిపోతా. అయిపోయావు ఎప్పుడైనా సరెండర్? నీ జీవితంలో దేవునికి కంప్లీట్గా సరెండర్ అయిపోయిన రోజు ఉందా? గడిచిన వారంలో ఒక వార్త చూస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి, ఒక యవనస్తుడు కుటుంబీకులందరినీ హత్య చేసేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి ధైర్యంగా పోలీస్ ఆఫీసర్ ఎదురు నిలబడి చెప్తున్నాడంట, మా ఇంట్లో ఇన్ని శవాలు ఉంటాయి, వెళ్ళి చూసుకోండి, వాళ్ళందరినీ నేనే చంపానని. అంటే వాడికి అర్థమైపోయింది ఏమనంటే, ఖచ్చితంగా దొరుకుతాను, ఖచ్చితంగా నాకు శిక్ష పడుతుంది. మరి అతనికి ఏం శిక్ష కోర్టు వారు విధిస్తారు నాకు తెలియదు, కానీ he decided to surrender. Police ఆఫీసర్కి వారు నన్ను చేసి చేసి పట్టుకోకముందే నేను వెళ్ళి సరెండర్ అయిపోతే బెటర్ అనుకున్నట్లున్నాడు. వెళ్ళి ధైర్యంగా పోలీస్ ఆఫీసర్ దగ్గర లొంగిపోయాడంట. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము మన జీవితంలో దేవునికి సరెండర్ అయిపోయిన సమయాలు ఉన్నాయా? రక్షణ పొందినప్పుడు సరెండర్ అయ్యానండి. సరెండర్ అవుతాం, మళ్ళీ మళ్ళీ తీసేసుకుంటాం, అన్ని కంట్రోల్ అంతా మళ్ళీ మనం తీసేసుకుంటాం. సరెండర్ అయినట్టే ఉండు. పిల్లలు చూడండి, ఎత్తుకోగానే అమ్మ చేతిలోకి వస్తారు. ఎగ్జిబిషన్లో బెలూన్స్, పీచ్ మిఠాయి అంటారు కదా, కాటన్ క్యాండీ కనబడుతుంది. కనబడగానే ఏం చేస్తారండి, చేతిలోంచి ఒక్క దూకు దూకి ఇంకా దొరకరు మనకి, మనం వెళ్ళాలి వాళ్ళ వెనకాల. దేవునికి సరెండర్ అవుతాం రక్షణ పొందినప్పుడు. అయ్యా నీకే, ఇంకా నీ చేతుల్లోనే ఒదిగిపోతానయ్యా, నీ చేతిలో ఉండిపోతానయ్యా, నీ చేతులకి అప్పగించుకుంటున్నానయ్యా, నీ చేతిలోనే పెట్టుకోయ్యా అని అప్పగించేసుకొని ఏదన్నా రంగురంగులుగా ఏదన్నా ఆకర్షణీయంగా ఏదన్నా మంచి కనబడగానే దూకేసి మరి వెళ్ళిపోతూ ఉంటాం దేవుని చేతిలో ఉండి. పరిగెడతా ఉంటాం, పరిగెడతా ఉంటాం లోకం వెనకాల. మళ్ళీ ఏం చేయాలండి? మళ్ళీ సరెండర్ చేసుకోవాలి.
ఆయన మన వెనకాల ఎప్పుడు మనం తిరిగి ఆయన వద్దకు వచ్చే వరకు దేవుని ప్రేమ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కానీ అప్పగించుకోవడం అనేది మనం చేసుకోవాలి. సరెండర్ అనేది ఒక బలవంతంగా పోలీస్ ఆఫీసర్ లొంగ తీసుకుంటే లొంగినట్టు అది కాదండి. దొంగ దొరికిన తర్వాత అది కాదు. దేవుడు ఎప్పుడు బలవంతంగా మనల్ని ఆయనకు సరెండర్ అవ్వాలని ఆయన ఇష్టపడడు. ఇష్టపూర్వకంగా దావీదు అదే చేశాడు. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము ఇష్టపూర్వకంగా సరెండర్ అయిపోదాం. ఎవరికి? నీ చేతులకు అప్పగించేసుకున్నానయ్యా, ఏం చేస్తే చేయను, do whatever it pleases with my life. నీకు ఎట్లా ఇష్టమైతే, కొన్నిసార్లు నాకు అర్థం కాకపోవచ్చు, నా జీవితంలో ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి నాకు అర్థం కాకపోవచ్చు. నాకేం అర్థం కాకపోయినా పర్వాలేదు, నీకు సరెండర్ అయిపోతా. ఎందుకంటే the safest place to be is in your hands. నాకు అత్యంత సురక్షితమైన స్థలము, స్థానం అంటే ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే మా అమ్మగారిల్లో, లేకపోతే నా భర్త దగ్గర, లేకపోతే మరొకరు మరొకరి దగ్గర కాదు, నీ చేతుల్లో అయ్యా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ భావనతో నిజంగా మనం సరెండర్ అవ్వగలిగితే, రోగం వచ్చిన వ్యక్తి మంచి హాస్పిటల్కి వెళ్ళగానే తెలియకుండా రిలాక్స్ అయిపోతారు. ఎందుకు తెలుసా? మంచి డాక్టర్ చేతిలో డాక్టర్ గారు వచ్చి అంటారు, మేము చూసుకుంటామండి, ఏం పర్లేదు, మేము చూసుకుంటాం అనగానే ఎంత ధైర్యం వస్తుందండి, గుండె ధైర్యం వచ్చేస్తుంది, ఏం పర్లేదు డిశ్చార్జ్ అయిపోతాను ఇంటికి, ఇంకా మార్చరీలు సమాధి పెట్టెలు ఇవే గుర్తురావు, ఎందుకంటే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఈ డాక్టర్ చేతిలో ఉన్నానంటే I will be okay, I'll be fine. పరమ వైద్యుడు క్షేమాధారము నేనే అని సెలవిచ్చిన దేవుడు ఆయన చేతులకు అప్పగించుకోవడానికి ఆలోచించక్కర్లే, ఒక్క క్షణం కూడా ఆలోచించా. దావీదు అదే అంటున్నాడు, మనుషుల చేతిలో మనుషులు దుర్మార్గులు, మనుషులు నీచులు, మనుషులు హీనమైన ఆలోచనలు చేసేవారు, మనుషులు అబద్ధికులు. అలాంటి మనుషుల చేతిలో పడ్డం కంటే దేవా నీ చేతిలో.